హాయ్ ఫ్రెండ్స్, హ్యాపీ భోగి. భోగి పళ్ళు ఎలా పోయాలో తె- తెలుసుకుందాం. ఫస్ట్ నేరువన్లు, శనగలు, చెరుకు గడలు, పువ్వులు, కాయిన్స్, చాక్లెట్స్ ఇవన్నీ కలిపేసి అక్షంతలు వేసి బొట్టు పెట్టి ఆరతివ్వాలి. తర్వాత అమ్మ బో- ముందుగా భోగి పళ్ళు పోయాలి.
భోగి తెచ్చే భోగం, నువ్వుల నూనె స్నానం, కొత్త కొత్త బట్టలతో మెరిసెను దేహం. సమర రణ నినాదం, పందెం కోళ్ళ పందెం, భీమవరం తలపించే బొబ్బిలి యుద్ధం. పెద్ద పండుగై ప్రేమలు మోసుకొచ్చగా, రైతు పండుగై పంటలు ఇల్లు చేర్చగా.
చెల్లెకి భోగి పళ్ళు పోసేటప్పుడు పైనుంచి ఏమో పడుతున్నాయని చూసుకుంటే ఏడ్చింది. మాకైతే అమ్మ అట్లనే చేసింది. మీకెట్లా చేసిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేము ఎలా ఉన్నాం ఫ్రెండ్స్, కామెంట్ చేయండి.